నేను దేని గురించి మాట్లాడదా అడిగేది నిన్న సమాధానం చెప్పి అని అయిపోయింది అతనికే నాకు గానీ మా పార్టీకి అతను కానీ శత్రుత్వం లేదు కాబట్టి వాళ్ళు ఏదన్నా మాట్లాడినప్పుడు మనం మాట్లాడాలి కానీ ఒత్తిడి మనం మాట్లాడదు అతను మొన్న మాట్లాడి నేను మాట్లాడిన అయిపోయింది మళ్ళీ వాళ్ళు మాట్లాడితే అప్పుడు మీరు అడగండి నేను కౌంటర్ నేను దేని గురించి మాట్లాడదా అడిగేది నిన్న సమాధానం చెప్పి అని అయిపోయింది అతనికే నాకు గాని మా పార్టీకి అతను కానీ శత్రుత్వం లేదు కాబట్టి వాళ్ళు ఏదైనా మాట్లాడినప్పుడు మనం మాట్లాడాలి కానీ ఉత్తరే మనం మాట్లాడదు అతను మొన్న మాట్లాడి నేను మాట్లాడిన అయిపోయింది మళ్ళీ వాళ్ళు మాట్లాడితే అప్పుడు మీరు అడగండి నేను కౌంటర్ నేను దేని గురించి మాట్లాడదాం అడిగేది నిన్న సమాధానం చెప్పి అయిపోయింది అతనికే నాకు గానీ మా పార్టీకి అతను కానీ శత్రుత్వం లేదు కాబట్టి వాళ్ళేదా మాట్లాడినప్పుడు మనం మాట్లాడాలి కానీ ఉత్తరే మనం మాట్లాడచ్చు అతను మొన్న మాట్లాడి నేను మాట్లాడిన అయిపోయింది మళ్ళీ వాళ్ళు మాట్లాడితే అప్పుడు మీరు అడగండి నేను కౌంటర్ నేను దేని గురించి మాట్లాడదాం అడిగారు నిన్న సమాధానం చెప్పి అయిపోయింది అతనికే నాకు గానీ మా పార్టీకి అతను కానీ శత్రుత్వం లేదు కాబట్టి వాళ్ళేదా మాట్లాడినప్పుడు మనం మాట్లాడాలి కానీ ఉత్తరే మనం మాట్లాడచ్చు అతను మొన్న మాట్లాడి నేను మాట్లాడిన అయిపోయింది మళ్ళీ వాళ్ళు మాట్లాడితే అప్పుడు మీరు అడగండి నేను కౌంటర్ నేను దేని గురించి మాట్లాడదాస్ అడిగారు నిన్న సమాధానం చెప్పాను అయిపోయింది అతనికి నాకు గానీ మా పార్టీకి అతను కానీ శత్రుత్వం లేదు కాబట్టి వాళ్ళు ఏదైనా మాట్లాడినప్పుడు మనం మాట్లాడాలి కానీ ఉత్తరే మనం మాట్లాడదు అతను మొన్న మాట్లాడి నేను మాట్లాడిన అయిపోయింది మళ్ళీ వాళ్ళు మాట్లాడితే అప్పుడు మీరు అడగండి నేను కౌంటర్ నేను దేని గురించి మాట్లాడదాస్ అడిగేది నిన్న సమాధానం చెప్పాను అయిపోయింది అతనికే నాకు గానీ మా పార్టీకి అతను కానీ శత్రుత్వం లేదు కాబట్టి వాళ్ళు ఏదైనా మాట్లాడినప్పుడు మనం మాట్లాడాలి కానీ ఉత్తరే మనం మాట్లాడతాం అతను మొన్న మాట్లాడి నేను మాట్లాడిన అయిపోయింది మళ్ళీ వాళ్ళు మాట్లాడితే అప్పుడు మీరు అడగడానికి నేను కౌంటర్